We should always rejoice to be able to see God's people,
మనందరము కూడా దేవుని ప్రజలు సంతోషంగా ఉండటం చూస్తూ ఉండాలి,
because this is our real family.
ఎందుకంటే ఇదే మన కుటుంబం.
If you have really born again, then you will discover that this is your real family.
నీవు నిజముగా తిరిగి జన్మించినట్లయితే ఇదే నీ నిజమైన కుటుంబం అని నువ్వు తెలుసుకుంటావు.
We are all born into an earthly family first,
మొట్టమొదటిగా మనం ఈ భూ సంబంధమైన కుటుంబాల్లో జన్మించాం అందరం కూడా.
and we were very close with that family.
ఆ కుటుంబానికి మనం ఎంతో దగ్గరగా ఉన్నాం.
But when we received Christ as our Savior, we were born into another family.
కానీ క్రీస్తుని మనం సొంత రక్షకునిగా అంగీకరించిన తర్వాత మరొక కుటుంబంలో మనం జన్మించాం.
And Jesus said, all people will know you're my disciples when you love one another.
యేసు ప్రభు ఏం చెప్పారంటే, మీరు ఒకరినొకరు ప్రేమించుకుంటున్నప్పుడు మీరందరూ నా శిష్యులని అందరూ తెలుసుకుంటారు.
Now, the sad thing is that
ఇప్పుడు విచారకరమైన విషయం ఏంటంటే,
many churches, they don't love one another.
అనేక సంఘాల్లో మనం చూస్తే వాళ్ళు ఒకరినొకరు ప్రేమించుకోలేరు.
That is the most important thing.
కానీ నిజానికి అదే ఎంతో ప్రాముఖ్యమైన విషయం.
If we just come for meetings, we're just like any other temple or mosque or any other denominational church.
మనం కేవలం మీటింగుల కోసం వస్తే అదొక దేవాలయం అయినా, మసీదు అయినా, లేకపోతే ఇంకో డినామినేషన్ చర్చి లాగా ఉంటాం.
There should be something different if you say that this is a new covenant church.
ఇది క్రొత్త నిబంధన సంఘం అని మీరు చెప్తున్నప్పుడు వ్యత్యాసం ఉండాలి.
First of all, it should be our life, personal life should be characterized by humility.
మొదటిగా మనం చూసినట్లయితే మన వ్యక్తిగత జీవితం అనేది దీనత్వంతో నిండి ఉండాలి.
A person who's not humble and seeking to become more humble is not really fit to be in the church.
ఒక వ్యక్తి దీనుడిగా లేనట్లయితే, ఇంకా నేను దీనుడిగా ఉండాలని కోరుకోనట్లయితే ఆ వ్యక్తి సంఘంలో ఉండటానికి అనర్హుడు.
Humility will not come to us automatically
దీనత్వం అనేది ఏదో దానంతట అదే మన దగ్గరికి రాలేదు.
because we are all born with pride.
మనందరము కూడా ఎంత గర్వంతో జన్మించి ఉన్నాం.
You see that even in your 3-4-year-old children.
3-4 సంవత్సరాల వయసున్న మీ పిల్లలను చూసినా మీకు అర్థమవుతుంది.
It's pride that makes them resist the parents and fight with their brothers and sisters.
తల్లిదండ్రులకు అవిధేయత చూపించటం, వాళ్ళ తమ్ముళ్ళు అక్కలతో కొట్టుకోవటం, ఇవన్నీ గర్వమే కారణం.
It is pride that makes husband and wife quarrel with each other.
భార్యాభర్తలు ఒకరితో ఒకరు తగాదలు పెట్టుకోవటానికి కారణం గర్వమే.
And it is pride that prevents a husband and wife when they fight afterwards to say, sorry, please forgive me.
వాళ్ళకి ఏమైనా తగాద జరిగిన తర్వాత క్షమాపణ అడగటానికి ఇబ్బంది పడే చేసేటట్లు చేసేది కూడా గర్వమే.
So all of you married people, you can have a little test right now to see whether you're proud or humble.
వివాహమైన మీరందరూ కూడా మీరు ఈ విధంగా పరీక్షించుకోవచ్చు, మీరు దీనులుగా ఉన్నారా గర్విష్ఠులుగా ఉన్నారా.
You don't have to speak the answer loud,
మీరేదో గట్టిగా దానికి జవాబు చెప్పాల్సిన అవసరం లేదు,
but give the answer to yourself.
కానీ మీకు మీరు జవాబు ఇచ్చుకోండి.
Very simple question.
సాధారణమైన ప్రశ్న,
Do you ever quarrel with your husband or wife?
నీ భార్యతో కానీ భర్తతో కానీ ఎప్పుడైనా నువ్వు తగాద పెట్టుకుంటున్నావా?
Or raise your voice at your husband or wife?
నీ భార్య మీద భర్త మీద నువ్వు గట్టిగా అరుస్తున్నావా?
I think all husbands and wives have done it,
భార్య భర్త ఎవరైనా ఇలా చేసే ఉంటారని నేను అనుకుంటున్నాను,
because that is how we begin.
ఎందుకంటే మనందరం అలానే ప్రారంభించాం.
But my question is, when you realize that you have done that, afterwards, do you ask forgiveness?
కానీ నా ప్రశ్న ఏంటంటే, ఒకవేళ మీరు అలా పడిపోయారని తెలుసుకున్న తర్వాత క్షమాపణ అడగటానికి సిద్ధపడి ఉన్నారా లేదా?
Or do you always feel you're right and the other person is wrong?
లేకపోతే ఎప్పుడు నేనే సరిగా ఉన్నాను, వాళ్ళే తప్పు చేస్తున్నారని అనుకుంటున్నావా?
Every married couple in the beginning, they quarrel and fight with each other.
ప్రారంభంలో వివాహమైన కొత్త జంట ఎవరైనా సరే వాళ్ళు పోట్లాడుకుంటారు, తగాదాలు పెట్టుకుంటుంటారు.
But some people continue even after 30, 40 years, they are still the same.
కానీ కొంతమందిని చూస్తే 30-40 సంవత్సరాలు అయిన తర్వాత వాళ్ళు అలానే జీవిస్తూ ఉంటారు.
You know what that is like?
అది ఎలా ఉంటుందో తెలుసా?
That is like your child sitting in kindergarten for 30, 40 years.
30-40 సంవత్సరాలు మీ అబ్బాయి కేవలం ఎల్కేజీయే చదువుతున్నట్లుంటుంది.
How will you feel if your child is 30 years old and sitting in kindergarten today?
ఒకవేళ మీ అబ్బాయి 30 సంవత్సరాలు ఉండి ఇంకా ఎల్కేజీ చదువుతుంటే మీరు ఎలా ఉంటారు?
A man or a woman who does not know how to ask for forgiveness from anybody is in the kindergarten.
ఎవరినైనా క్షమాపణ అడగటం తెలియనట్లయితే పురుషుడైనా స్త్రీ అయినా వాళ్ళు ఇంకా ఎల్కేజీలోనే ఉన్నారు ఆత్మీయంగా.
What is it that prevents you from asking forgiveness?
మరి నిన్ను క్షమాపణ అడగకుండా చేసేదేంటి?
Pride.
కేవలం గర్వమే.
I'm right, you're wrong.
నేను సరిగా ఉన్నాను, నువ్వే తప్పు.
And you keep that attitude all your life.
నీ జీవితం అంతా అటువంటి వైఖరితోనే నువ్వు బ్రతుకుతూ ఉన్నావు.
And there is no peace in your home.
నీ గృహంలో సమాధానం లేదు.